Hello friends, welcome back to my channel Bhama Narayanan Vlogs. ఈరోజు నేను PancharatnaLaddu మెంతి ఆకు సాలెడ్ చూపిస్తున్నానండి. ఎలా చేయాలో అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ PancharatnaLaddu ఎలా చేయాలనేది చూపిస్తాను. డేట్స్ ఇది స్వీట్ అండి, ఫర్ ఆల్ ఏజెస్. ఎందుకంటే బెల్లం లేదు, హీట్ చేయక్కర్లేదు, బెల్లం లేదు, పంచదార లేదు. Healthy food, healthy recipe, all age, అన్ని ఏజ్ల వాళ్ళకి తినొచ్చు అనమాట. మీకు తెలుస్తుంది డేట్స్లో చాలా ఐరన్ సత్తు ఎక్కువ ఉంటుందని, బాదాం కొలెస్ట్రాల్ తగ్గుతుందని తెలుసు మీకు. అందుకని ఇవన్నీ కలిపి వితౌట్ హీట్, వితౌట్ ఆయిల్ మనం చేస్తున్నామండి ఈ రెసిపీ. దానికి కావాల్సినది ఏమిటంటే ఇదిగో డేట్స్ అండి. సీడ్ తీసుకుని డేట్స్ ఒక కప్పు, అంటే ఇది కొంచెం కప్పులో పడట్లేదు, పెద్ద పెద్దగా ఉంది కాబట్టి ఒక కప్పు కొంచెం కూడా తీసుకున్నాను. ఒక కప్పు క్యాష్యూ నట్ జీడిపప్పు, ఒక కప్పు బాదాం, అలాగే ఒక కప్పు ముందిరి కిస్మిస్ అన్నమాట, ద్రాక్ష, 2 కప్పు కార్న్ఫ్లెక్స్. ఇదే మెషర్మెంట్ అంటే 1, 2, 3, 4, 5 రకాలు కలిపి మనం బెల్లం, పంచదార, ఆయిల్ ఏం మిక్స్ చేయకుండా, ఏం వేడి చేయకుండా మనం వాళ్ళకి ఇది చాలా హెల్త్గా, బేబీ గ్రో అవ్వడానికి చాలా హెల్తీగా యూస్ అవుతుందండి. ఇది అన్ని రకాల విటమిన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి తీసుకుంటే మంచి హెల్తీ బేబీగా ఉంటుంది. మనం కూడా చిన్నపిల్లలకి కూడా మీరు చాక్లెట్ అవి ఇవి కొనకుండా ఇలాంటిది ఒక్కొక్క రౌండ్ బాల్ మనం చేసి వాళ్ళకి స్నాక్స్గా బాక్స్లో పెట్టేస్తే వాళ్ళు ఆడుతూ పాడుతూ తింటారనమాట. వాళ్ళకి మంచి హెల్త్గా కూడా ఉంటుంది. అది కాకుండా విడివిడిగా మీరు డేట్స్ తినమని, బాదం తినమని, క్యాష్యూ నట్స్ తినమని ఒకరోజు తింటారు కానీ మరునాడు తినరు. ఎవరైనా సరే అది ఇబ్బంది పెట్టి అన్ని 4 రకాలు తినాలంటే అందరికీ హడావిడిలో తినడం కష్టమే. ఇవి మొత్తం మీరు కలిపి మీరు చేసుకుని ఒక రౌండ్ బాల్ చేసుకుని మనం ఏ పనులు చేసుకున్నా ఒక బాల్ నోట్లో వేసుకుని పనులు చేసుకోవచ్చు. అన్ని విటమిన్ కలిసి మనకు వస్తుందన్నమాట బాడీకి. చాలా హెల్తీ ఫుడ్. ఇది ఎలా చేయాలి అంటే విడివిడిగా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అన్ని కలిపి మనం గ్రైండ్ చేయకూడదు. కలిస్తే బాగా మెత్తపడదు అనమాట ముద్దలు చేయడానికి. దీనికి మనం బెల్లం లేదు, పంచదార లేదు, ఆయిల్ లేదు, వాటర్ లేదు, ఏమీ లేదు. అంతా దీంట్లో ఉన్నదే సరిపోతుంది దానికి. ఫస్ట్ క్యాషూ నట్ మనం మిక్సీలో పెడతాం. అది తీసిన తర్వాత బాదాం మిక్సీలో పెడతాం. ఆ పౌడర్ తీసిన తర్వాత కార్న్ఫ్లెక్స్ మిక్సీలో వేస్తాం. ఆ పౌడర్ తీసుకున్న తర్వాత కిస్మిస్ ముందిరి అది గ్రైండ్ చేస్తాం. అది పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్ మనం డేట్స్ గ్రైండ్ చేస్తాం. గ్రైండ్ చేసిన తర్వాత మొత్తం కలిపి మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్నాక మీకు చూపిస్తానండి. అందులోకి ఇది గ్రైండ్ చేసుకునేలోకి నేను మీకు ఇంకో రెసిపీ చూపిస్తాను. ఇప్పుడు గ్రైండ్ చేశానండి. ఇది జీడిపప్పు క్యాషూ నట్టు, ఇది బాదాం, ఇదేమో కార్న్ఫ్లెక్స్, ఇదేమో కిస్మిస్ ముందిరి, ఇదేమో డేట్స్ అండి. ఇప్పుడు ఇది 1 2 3 4 5, ఈ 5 రకాలు మిక్స్ చేస్తానన్నమాట. ఇదిగో చాలా హెల్తీగా ఉంటుంది ఇది. మెత్తగా చేస్తాను కాబట్టి అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు అయిన వాళ్ళ వరకు తినొచ్చండి. అసలు చాలా ఒక్క దాంట్లోనే అన్ని విటమిన్స్ వస్తుందన్నమాట. ఒక ముద్ద తీసుకుంటేనే అన్ని విటమిన్ కలిసి వస్తుంది దీంట్లో. విడివిడిగా తినే టైం లేకపోయినా కూడా పిల్లలకి స్కూల్ పంపించినా కూడా బాగుంటుంది అన్నమాట. ఏం అక్కర్లేదు, నీళ్ళు అక్కర్లేదు, నూనె అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదండి. దీనితోనే విసికేస్తే మనకు వచ్చేస్తుందండి.
మొత్తం కలిసినట్టు మనం పిసకాలి, అప్పుడే అన్నీ కలిసి వస్తుంది మనకు. చూసారా, ముద్దలాగా వచ్చేసింది చపాతీ పిండిలాగా. ఇంకా దీన్ని మనం ముద్ద చేసుకోవడమే. దీంట్లో మనం షుగర్ యాడ్ చేయలేదు, బెల్లం యాడ్ చేయలేదు, ఏమీ యాడ్ చేయలేదు. మీకు తగినంత తీసుకున్నట్టు ఒక్కొక్క ముద్ద వేసుకుంటే సరిపోతుంది. చాలండి, ఇది చాలా చాలా మంచిది. రియల్గా అందరూ తినొచ్చండి. చాలా ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా మంచిదండి ఇది. రిచ్ విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అంత న్యాచురల్గా చేసేది. మనం ఏ ఆయిల్ కలపలేదు, వేడి చేయలేదు. అంతా బాదాము, జీడిపప్పు, ముందిరి, అలాగే డేట్స్ చాలా ఐరన్ ఉన్నది. బాదం కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇలా మనం ముద్దలు చేసేసి పిల్లలకి ఒక్కొక్క ముద్ద చేశారంటే వాళ్ళే ఆడుకుని పాడుకుని తినేస్తారు. పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కటి తీసుకుంటే రిచ్ విటమిన్గా ఉంటుందన్నమాట.
ఇది ఎప్పుడైనా నిలువ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. మామూలుగా బయట పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. ఏ వారానికి ఒకరోజు ఒకరోజు తీసేసుకుని పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. పిల్లలు అప్పుడప్పుడు ఏదైనా కావాలంటే చాక్లెట్ కొని పెట్టడం కంటే ఇది చాలా మంచిది అన్నమాట. మనం చాక్లెట్కు ఇచ్చే డబ్బులు ఉంటే ఇవన్నీ కొని పెట్టచ్చు మనకి. చాలా హెల్తీగా ఉన్నది తీసుకొని హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. హెల్తీ ఫుడ్ తిని ఆరోగ్యం, హెల్త్, మన హెల్త్ మనమే చూసుకోవాలి. విడివిడిగా ఇస్తే పిల్లలు తినరు. ఇలా ఇచ్చారనుకోండి చాలా చక్కగా తింటారు, అంది కలిసిపోతుంది అనమాట వాళ్ళకి. అందరూ తినొచ్చు అనమాట. షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు. దీంట్లో మనం బెల్లం ఏమి యాడ్ చేయలేదు, షుగర్ యాడ్ చేయలేదు, ఆయిల్ లేదు. బీపీ వాళ్ళు, షుగర్ వాళ్ళు అందరూ తినొచ్చు అనమాట. అది మా అనుభవంలో చెప్తున్నానండి. నాకు చాలా మంచిది ఇది హెల్త్కి. అందరూ చాలా ఇంత కొంచెం తీసుకున్నా కూడా ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా వచ్చిందనమాట. ఇలా మీరు కూడా నేను శాంపుల్ చూపిస్తాను, ఇలాగే మీరు కూడా తీసుకుని మీ వాళ్ళందరికీ ఇచ్చేసి నాకు ఎలా ఉందని చెప్పండి. బాగుందా? చాలా బాగుంటుందండి. బయట పెడితే చాలు, చాలా బాగుంటుంది. సరిపోయిందండి. ఎక్కువ స్వీట్ కావాల్సిన వాళ్ళు కొంచెం కూడా డేట్స్ వేసుకోవచ్చు. ఇది మినిమంగా ఉంది. మరీ స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం డేట్స్ ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. బాగుందండి. Thank you. ఇంకో రెసిపీ చూపిస్తాను. ఇదేంటంటే ఇది మెంతి కూర. మనకి మొలకొచ్చిన మెంతి కూర మనకి ఎలా చేసుకోవాలి అంటే సాలిడ్గా తీసుకుంటాం, పచ్చిగా ఉడకబెట్టకుండా సాలిడ్గా తీసుకుంటాం. ఇది కూడా చాలా హెల్తీ బెనిఫిట్ ఉన్నది. ఇదేంటంటే మనం మైక్రోగ్రీన్స్గా కూడా మొలక వచ్చిన మెంతి కూర ఆకు కూడా తీసుకోవచ్చు. ఆకు పెద్ద మెంతి చెట్టు పెద్దదయిందంటే ఉత్త ఆకు ఒకటే తీసుకోవాలి, ఎందుకంటే ఆ కాడ ముదిరిపోయి నారు వస్తుంది, మనం నవ్వులేటప్పుడు ఆ నారు తగులుతుంది. దానికంటే మనం మొలకొచ్చిన స్ప్రౌట్స్ లాగా మనకి మొలకొచ్చింది చాలా చిన్నగా ఉన్నప్పుడే తీసుకుంటే ఆ కాడలు కూడా మనకి పనికి వస్తుంది అనమాట. ఇది కూడా నలిగిపోతుంది మనకి. ఇది అంటే ఇది కూడా ఉడకబెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. షుగర్ పేషెంట్, మామూలు వాళ్ళు అందరూ తినొచ్చు, అస్సలు చేదు అనేది ఉండదనమాట. దీనికి ఒక నిమ్మకాయ కూడా కలుపుకోవాలి. చూపిస్తాను. ఇది కావాల్సినది ఏమిటంటే మెంతి ఆకు, మనం స్ప్రౌటెడ్ మెంతి బాగా మొళ వచ్చిన మెంతి ఆకు నేను మా తోటలో నుంచి తీసాను. మీకు తీసేటప్పుడు వీడియో చేయలేదండి, అంత ముందుకే కోసేస్తారు పిల్లలు. మెంతి కూర, కొంచెం కొబ్బరి, కొంచెం క్యారెట్, కొంచెం ఉప్పు, కొంచెం పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర. ఇవన్నీ మనం ఇంట్లో ఉన్నదేనండి, ఏ మెడిసిన్లు ఏది లేకుండా ఆర్గానిక్గా పండినవి ఇది. అందుకని మైక్రోగ్రీన్గా పండించుకున్న వాళ్ళకి చాలా చాలా మంచిదండి ఇది. అది కూడా నేను ఒకరోజు మైక్రోగ్రీన్ ఎలా ఉంటుందో అది చూపిస్తాను. కొద్దిగా నిమ్మరసం, ఇవన్నీ కలిపి మనం ఎలా ఉడకబెట్టకుండా సాలిడ్గా చేయాలనేది చూపిస్తాను. ఇది మెంతి కూర, పెద్ద మెంతి కూర ఆకు అయితే ఆకు ఒకటే తీసుకోండి. ఇది మనం స్మాల్ చిన్నదైతే కాడ కూడా తీసుకోవచ్చు. మెంతి కూర వేస్తానండి ఒక కప్పు మెంతి ఆకు, తర్వాత కొంచెం కొబ్బరి, క్యారెట్, తర్వాత దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, ఇది పచ్చి కొత్తిమీర అండి, మనం గార్డెన్లో ఉన్నదే పచ్చి కొబ్బరి, పచ్చి కొత్తిమీర, అది కూడా మనం కట్ చేసి పెట్టుకుంటాం.
ఇవన్నీ కలిపి మనం బాగా మిక్స్ చేసుకుంటామండి. బాగా కలపాలి.